మాచర్ల తాసిల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి శ్యాం ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్కు సర్వం సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు. గెలిచిన వారికి ఊరేగింపులకు, ర్యాలీలకు అనుమతులు లేవని అన్నారు. బైండోవర్ నిబంధనలు ఉల్లంఘించిన వారు ఇక జైలుకేనని తెలిపారు. కౌంటింగ్ రోజున హైవే పక్కన ఉన్న అన్ని చోట్ల దుకాణాలు బంద్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యకర్తలను అదుపులో ఉంచుకునే బాధ్యత అభ్యర్థులదేనని అన్నారు.
అన్ని ఏర్పాట్లు చేసాం, material, training, everything is done. Only counting అయిన తర్వాత రిజల్ట్స్ ఎప్పటికప్పుడు మీకు రౌండ్ వారీగా ఎన్కోర్ అంటే ఎన్కోర్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. అక్కడ మీడియా అండ్ కంట్రోల్ సెంటర్ ఉంటుంది, అక్కడ ద్వారా మీకు తెలుస్తుంది. అక్కడ ఉన్న ఏజెంట్ కూడా రౌండ్ వారీగా కూడా అక్కడ మేము డిస్ప్లే బోర్డు పెడతాం అండ్ వాళ్ళకి జిరాక్స్ కాపీ కూడా ఇస్తాం. సో ఎక్కడా కూడా పూర్తి పారదర్శకతతో పూర్తిగా ఎలక్షన్స్ నిబంధనల ప్రకారంగానే కౌంటింగ్ జరుగుతుంది తప్ప ఎటువంటి అనుమానాలకు కానీ తప్పిదాలకు కానీ తావు లేకుండా పూర్తి స్థాయిలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇప్పుడు మనకి జూన్ నెల కూడా పెన్షన్స్ పంపిణీకి సంబంధించి కూడా మనం ఎంపీడీఓలకి ఇవాళ మాకు ఉదయం మార్గనిర్దేశకం చేయడం జరిగింది. గవర్నమెంట్ వారు కూడా మనకి 29/5/2024న మళ్ళీ సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో, కొంచెం రాలేరో అలాంటి వాళ్ళకి డోర్ టు డోర్ డిస్బర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైతే పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా ట్యాగ్ అయి ఉన్నాయో, Aadhaar card, bank account number సరిగ్గా మ్యాప్ అయి ఉందో అలాంటి వారికి డీబీటీ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 30% మందికి ఇంటి దగ్గర, 70% మంది పోల్ డే రోజు 22 కేసులు ఉంటే 150 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
22 కేసులు
150 మందిని అరెస్ట్ చేశాము పోల్ డే రోజు.
మొత్తం అరెస్టా?
మొత్తం కాదు, అది కూడా ఇంచుమించుగా ఒక 60% అరెస్ట్ అయింది.
టోటల్ చెప్పండి, accused.
Total 293 accused, 150 arrested,
Poll day 22 కేసులు, 293,
150 accused. And post poll day 4 cases report అయింది.
150 arrest.
95కి 31 మెంబర్స్ అరెస్టెడ్. సో దాలింపు చర్యలు జరుగుతున్నాయి.
2.5.
అండ్ ఈసారి మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ సీసీ కెమెరాలులో ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఎక్కడన్నా ఎవరన్నా ఏదన్నా డౌట్ఫుల్గా ఉంటే కనుక, లేదంటే ఏదైనా కంప్లైంట్ వచ్చినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఒక అరగంటలో దాన్ని మనము వెంటనే చూడాలి. మీడియాలో కూడా ఏదైనా యాడ్వర్స్గా వస్తే అది ఎంతవరకు నిజం అనేది కూడా వెంటనే విచారణ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా వెంటనే ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అండ్ విఆర్ఓలు లైక్ తహసీల్దార్స్, ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ కూడా గ్రామాల్లో ఎప్పటికప్పుడు తెలుస్తున్న సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్తో షేర్ చేసుకుంటూ ఒక సమన్వయంతో పనిచేయాలనేది కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి కౌంటింగ్ రోజు మెంబర్స్ కానీ లేదంటే వాళ్ళ ఇంటికి గోడకి కానీ మేము ఆ నోటీస్ని పెట్టడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు అయితే డబ్బులన్నా కట్టాలి, లేదంటే వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ అన్న ఇష్యూ చేయాలి. సో దానికి సంబంధించి తహసీల్దార్ గారు ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తారు. సో బ్రీచ్ చేసిన వాళ్ళందరినీ మీకు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అది ఒక ఎగ్జాంపుల్గా మరలా ఒకసారి ఏమన్నా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామనే మెసేజ్ కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అండ్ ఈ కౌంటింగ్ ఏజెంట్లతో పాటుగా క్యాండిడేట్ కానీ లేదా వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ వారు కూడా రావచ్చు. వాళ్ళు కూడా ఆర్ఓ టేబుల్ పక్కన కూర్చొని జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా జరుగుతుందా లేదా అనేది ఎప్పటికప్పుడు రౌండ్ల వారీగా వారు వివరాలు తెలుసుకోవచ్చు. సో అండ్ కౌంటింగ్ సంబంధించి సిబ్బంది ర్యాండమైజేషన్ అయింది. 3వ తారీఖు మరలా ఒకసారి ట్రైనింగ్ ఇస్తాము. 4వ తారీఖు వరకు కూడా ఏ సిబ్బంది ఏ టేబుల్ దగ్గర కూర్చుంటారా అనేది ఎవరికి తెలియదు. సో పూర్తి పారదర్శకంగా, పూర్తిగా ఎలక్షన్ నిబంధనల ప్రకారంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మరియు ఈవీఎం కౌంటింగ్ రెండు కూడా చేపట్టడం జరుగుతుంది. ఉదయం 8 గంటలకి అసెంబ్లీ నియోజకవర్గానికి పోస్టల్ బ్యాలెట్ మొదలైన తర్వాత 8:30కి ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. సో మనకి సుమారుగా 22 రౌండ్లు దాకా మనకి ఈవీఎం కౌంటింగ్ జరుగుతుంది.